రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం వరదవెల్లి గ్రామంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గ్రామస్తులను కలిసి వారి సమస్యల పత్రికా సమావేశం సందర్భంగా తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత మిడ్ మానేర్ ప్రాజెక్టు వల్ల ఇక్కడున్న దాదాపు మెజారిటీ గ్రామాల భూములు మరియు సర్వం కోల్పోయారు, పూర్తి ఉపాధి కోల్పోయారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చినప్పటికీ ఎక్కడ కూడా ఆచరణ కనబడలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేము ప్రభుత్వంలో వస్తే ముంపు గ్రామాల ప్రజలకు కారిడార్ ఏర్పాటు చేసి ఇక్కడున్న వారికి ఉపాధి మరియు చదువుకున్న యువత యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి అధికారంలో వచ్చి దాదాపు 2 సంవత్సరాలు పూర్తి కావడానికి సమయం ఆసన్నమైంది. ఇప్పటికి కూడా పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన జరుగుతూ వస్తుంది. ముంపు గ్రామాల ప్రజలు పూర్తి స్థాయిలో పని దొరకకపోవడం వల్ల తీవ్రంగా ఆరోగ్యపరంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఈ కాలయాపన చేయకుండా ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి కారిడార్ ఏర్పాటు చేసి సాధ్యమైనంత త్వరలో వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలని, లేని యెడల భవిష్యత్తులో ముంపు గ్రామాల పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించబడుతుందని, కాబట్టి కారిడార్ ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేసింది. ఈ కార్యక్రమం మండల సిపిఎం పార్టీ కన్వీనర్ గురజాల శ్రీధర్, రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు రామంచ అశోక్, వరదవెల్లి గ్రామస్తులు అంబట్ల అల్లంపట్ల బాలయ్య, అంబాటి శంకరయ్య, మందారావి, గోట్ల ఆంజనేయ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామం లోపట సిపిఎం పార్టీ ఆధ్వర్యం లోపట వారి సమస్యలను తెలుసుకోవడానికి ఈరోజు పత్రికా సమావేశం సందర్భంగా సందర్శించడం జరిగింది. మరి అలా ముప్పు గ్రామాల ప్రజల పరిస్థితి చూస్తే వాళ్ళ త్యాగానికి వెలగట్టలేని పరిస్థితి అలా మనం అర్థం చేసుకోవాలి. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతో అంగు ఆర్భాటంగా మిడ్ మానేరు గ్రామాల ప్రజలకు ఎంతో ఆర్భాటంగా చేస్తామని చెప్పి 10 ఏళ్ల కాలాన్ని నిర్వీర్యం చేసి ఇవాళ అన్నమో రామచంద్ర అనే పరిస్థితి ఇలా రోడ్డు మీద తీసుకొచ్చిన పరిస్థితి ఏర్పడింది. మరి వేరే ప్రాంత ప్రజలకు లబ్ధి చేకూర్చే విధంగా మరి ఇక్కడ రైతాంగం త్యాగం చేసిన ఉద్దేశం మంచిదైనప్పటికీ వారికి ఎంత ఇచ్చినా కూడా ఇలా ప్రభుత్వాలు వెలగట్టలేని పరిస్థితి. మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి కూడా కనీసం ఉపాధి కూడా కల్పించే పరిస్థితి లేకుండా దిక్కుదోచని పరిస్థితులు ఇలా రోడ్డు మీద తీసుకొచ్చిన పరిస్థితి ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వంలో చూసినాం. అదే సందర్భంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నో సందర్భాలలో మీటింగ్ పెట్టి సభలు పెట్టి మేము అధికారంలోకి వస్తే ఈ ముప్పు గ్రామాల ప్రజలకు కారిడార్ ఏర్పాటు చేసి చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అని చెప్పి ఇలా అధికారంలోకి వచ్చి దాదాపు ఇక ఇంకో రేపో మాపైతే 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా కూడా మరి ఆ కారిడార్ దిశగా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకున్నట్టు కూడా ఎక్కడా కనబడడం లేదు. మరి ఇప్పుడు 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా కూడా అన్నమో రామచంద్ర అని చెప్పి సద్దులు మూట కట్టుకొని రోడ్డు మీద దినసరి కూలీ లెక్క ఇలా రైతాంగాన్ని రోడ్డు మీద నిలబడిన పరిస్థితి ఇలా ఆ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా చేస్తుంది. కాబట్టి మరి మీరు ఇచ్చిన మా హామీ ఏదైతే ఉందో యుద్ధ ప్రాతిపదికన మరి ఇక్కడ ఉన్న ముప్పు గ్రామాల ప్రజలకు కారిడార్ ఏర్పాటు చేసి వారికి ఉద్యోగ అవకాశాలు, చదువుకున్న యువతి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి సందర్భంగా మరి పత్రికా సమావేశం సందర్భంగా ఇలా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీనే కాబట్టి ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ఇలా ముప్పు గ్రామాల ప్రజల తరఫున అందరి తరఫున ఇలా సిపిఎం పార్టీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ కారిడార్ ఏర్పాటు చేయకపోతే మాత్రం రానున్న రోజుల సిపిఎం పార్టీ జిల్లా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూడా ఈ ముప్పు గ్రామాల ప్రజలను ఐక్యం చేసి ఒక తాటి మీద తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించేందుకు కూడా వెనుకడుగు వేయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా బేషరతుగా కారిడార్ ఏర్పాటు చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి సందర్భంగా పత్రికా ముఖంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్ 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 జిందాబాద్.
మాకు ఉపాధి పని చేద్దామంటే సద్దులు కట్టుకొని ఈ ఊరికి ఆ ఊరికి పల్లెల పొంటి పోతున్నాం. మా భూములు పోయినాయి, మా జాగలు పోయినాయి, మా ఇండ్లు పోయినాయి. మాకు బతుకుదేరు కరువు అయిపోయింది. బతుకుదామంటే ఏం పని లేదు. పని లేక బాధపడుకుంటా మేము అది చేస్తున్నాము. 10 ఏండ్లు టీఆర్ఎస్ ప్రభుత్వం వెళ్ళింది. మాకు 5,04,000 ఇస్తామన్నారు, అవి ఇవ్వలేదు. ఉపాధి కల్పిస్తామన్నారు, ఉపాధి కల్పించలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 5,04,000 ఇప్పిస్తామన్నారు. అది లేదు, ఇది లేదు, దాని కొసలేదు, మొదలు లేదు. కారిడార్ ఏర్పాటు చేసి మాకు ఉపాధి కల్పించాలి అని కోరుకుంటున్నాం.